మాట్లాడతావు సంపుతారా
లంచం ఉండా, మంచిగా మాట్లాడు, మర్యాద.
మంచిగా మాట్లాడు నువ్వు.
ఏయ్ బద్మాషానా, దానా.
ఏమంటావు? పడతావు ఏమనుకున్నావా?
ఏయ్ మంచిగా మాట్లాడు చెప్తా,
నీ మొఖం నువ్వే దొంగ ముండా, నువ్వే బద్మాషివి.
దొంగ ముండా. పోరుకు చెప్పింది, పోరుకు చెప్పింది, పోరుకు చెప్పింది.
పోరేం తెలుస్తా నా పైసలు బుత్త అంత బిడ్డ నా బిడ్డ.
నా పోరుని ఎంత కొట్టి చంపినవే నువ్వు?
నేను నా పిల్ల ఎంత ఉన్నది? బుత్త అంత ఉన్నది.
నా పిల్ల ఎంత ఉన్నది?
నీ పిల్ల గత నా పిల్ల
1,
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19. లేరు. Out Siri out, Vihaan out, Akshay out. రండి. అవుట్ వేదక్షరి. దా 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 దా. ఫోటో తీస్తురా?
పడతారు.
ఏయ్, ఎందుకు అట్లా ఇస్తున్నా నువ్వు? నన్ను ఎందుకు వస్తున్నా? పిచ్చి. అమ్మమ్మ అమ్మమ్మ నన్ను కొడుతుంది.
ఎందుకు కొట్టిందిరా? నువ్వేమన్నావు?
నేనేమనలేదు.
ఏమన్నా ఎంత కొట్టిన పిల్లలు? నీ పిల్ల చల్లకుండా నా పిల్ల ఎంత పిల్లలు కొట్ట ఇప్పుడు కసం కాయ నువ్వు గంతెత్తున్నావు. నువ్వు ఎట్లా పట్టేసావు? నువ్వు ఎట్లా పట్టేసావు? నేను చెంప వెనకాల ఎత్తా ఏమనుకున్నావు? నువ్వు బుద్ధి కదా నీకు?
ఎవరు కొట్టిండ్రు? ఎట్లా కొట్టింది? ఎందుకు కొట్టావు నా పిల్లను? నా పిల్లని ఎట్లా కొట్టావు నువ్వు? ఎట్లా ధైర్యం వచ్చింది?
నా పిల్లలు కొట్టదా? నా పిల్లలు కొడితే ఏం లేదా?
నా పిల్ల ఎందుకు కొట్టావు?
నీ పిల్ల కదా బంగారం కదా, నా పిల్ల బంగారం కాదా?
నా పిల్ల ఎట్లా కొట్టావు?
నా పిల్లలు ఎట్లా కొట్టింది మొదలు? నీ పిల్ల పెద్దగా ఉన్నదా?
ఎట్లా కొట్టావు నా పిల్లను?
నా పిల్ల పెద్దగా ఉన్నదా?
నా పిల్ల ఎట్లున్నది? నా పిల్ల అని అన్నదా?
నా పిల్ల పెద్దగా ఉందా? నీ పిల్ల పెద్దగా ఉందా? నీ పిల్లకైనా బుద్ధి ఉన్నదా?
పెద్దగా చిన్నగా ఎట్లా వచ్చింది కొట్టుతందుకు?
నా పిల్లలు ఎట్లా కొట్టింది?
నా పిల్లని ఎట్లా కొట్టింది?
అరే నా పిల్లలు అంటే నా పిల్ల చిన్నదని కొట్టినట్టు.
ఏదో నువ్వు కుట్ర పెట్టుకొని కొట్టుమన్నావు.
ఏం కుట్టరావని ఈయన నాకు కుట్టరా కుట్ర లేదు, ఏం లేదు, ఏం కుట్ర లేదు.
నీదేదో కుట్రనున్నది, కుట్ర ఉంటేనే పెట్టుకున్నావు. నా పిల్లని ఎట్లా కొడుతుంది చూడు, దెబ్బకు ఆసింది, ఏసుడు వేసింది.
ఆడుకో ఆడుకో అతను వచ్చినాయి. ఆ పిల్ల ఎంత ఉన్నది? ఆ పిల్ల ఎంత ఉన్నది?
పిల్ల ఎంత ఉంటుంది? ఎట్లా కొట్టింది?
బరాబరి కొట్టిన నా పిల్ల నీకు శరం లేకనే నీ పిల్లలకి అంత ఆదాయం చేసినావు.
ఆ సిగ్గుచరం లేదు నీకు, నీకు ఏం లేదు. ఇగో వద్దు బిడ్డ, ఏడవద్దు, నా పిల్లని చేటాన్ని దెబ్బేయలేవు నువ్వు.
సిగ్గు లేక గంత సిగ్గు లేక నీ పిల్లని చేసిన. నా పిల్ల ఎంత ఉన్నది?
ఆ పిల్ల ఏడుతున్నది, నా పిల్ల ఏడుతుంది.
నా పిల్ల ఎంత ఏమిట్లా పిల్ల? ఈ పిల్ల ఎంత పాడైంది?
ఒక్క దెబ్బ కొట్టి సాదలే నేను, ఒక్క దెబ్బ కొట్టలే.
నా పిల్లలు ఎట్లా కొట్టాను? ఈ పిల్లకైనా బుద్ధి ఉన్నది. ఈ పిల్ల ఎంత? ఈ పిల్ల ఎందుకు? ఆ పిల్ల ఇప్పుడు గంతెత్తున్నది.
ఒక్క పిల్ల నేను ఒక్క బిడ్డను ఎట్లా వరంగా ఆడుకున్నా నేను.
ఒక్క బిడ్డ అయితే నా పిల్ల ఒక్క పిల్ల కాదా? నా పిల్ల ఒక్క పిల్ల కాదా?
ఎంత ధైర్యం వచ్చింది కొట్టుతందుకు?
నీ పిల్ల ఒక పిల్ల.
నా పిల్లని ఎట్లా కొట్టావు నువ్వు? ఏడుతున్నావు నువ్వు.
నువ్వెట్లా కొట్టినావు?
ఏం నా పిల్లలు ఎట్లా కొట్టావు నువ్వు?
నీ పిల్ల గింత పిల్ల కొడతాది, ఏమైనా ముందున్నదా? అయ్యో నా పిల్లలు గట్ల కొడతాది.
ఎట్లా కొడతావు నన్ను? నా పిల్లలు ఎట్లా చేసినావు?
నా పిల్ల ఎంత నీ పాడుగాను, నా పిల్ల ఏమన్నా అన్నాదే కసుగాయను.
నా పిల్ల ఇగో గింతగానో పెడుతుంది బిడ్డ, నేను ఒక్క దెబ్బ కొట్టలే.
నా పిల్ల చూడు ఎట్లున్నదో. నా పిల్ల ముత్తవంత పిల్ల, ముత్తవంత పిల్లలు గంత పెద్ద పిల్ల కొడుతుందా?
ముత్యమంత పిల్ల అయితే ఏడుతుందా? కొడుతుందా?
మా బుద్ధిరాలు ఏమన్నా నీకు?
నా పిల్లని కొడుతుందా?
అయ్యో ఏందవ్వా ఏమో మీరు పంచాయతీ పెట్టుకుంటారు.
సిగ్గులేదు
మన పంచాయతీ పెట్టుకుని ఆ పిల్ల నీ పిల్లని
ఏం
నా పిల్లని ఎట్లా
పరీక్ష
పంచాది?
కొట్టింది? నా పిల్లని ఎట్లా కొట్టింది?
కాదు,
పొరగాలు పొరగాలు ఆడుకోరా, కూడుండరా, కొట్టుకుండరా, తిట్టుకోరా, ఊకుంటారు రేపు మళ్ళా.
కూడుండరా? ఇవాళ మనం అంటాము ఊకుంటాము, రేపు కూడనరా? పొద్దుగాల ఆడరా?
గట్ల కాదు. ఈ పిల్ల ఎంత ఉంది, ఈ పిల్ల ఎంత ఉన్నది?
ఏ గట్ల కాదే, ఇగో కుట్రం పెట్టుకున్నది, కుట్రం పెట్టుకొని పిల్లలు కొట్టమని చెప్పింది.
ఈ పిల్లలు ఆ పిల్లలు పరీక్ష చేయను. ఏం కుట్టరు
ఏం కుంటారావా?
ఏదో వెనకటి పిప్పడిదో ఉన్నది.
ఏ
అరే ఏం కుట్టరావు, నాకేం కుట్టరావు, ఆమెనేం కుట్టరావు నాకు
ఏం
కుట్రం
చెప్పేది.
పాపము
పెట్టుకున్న పిల్ల కొట్టింది.
అయ్యో నీ పిల్ల చాలా పిల్లలు పసిగా అని కొట్టక నువ్వు నీ పిల్లలు కొట్టక ఆ పిల్ల ఎంత ఉన్నది, నీ పిల్ల ఎంత ఉన్నది
ఎట్లా కొట్టావు నువ్వు మా పిల్లను? ఎట్లా ధైర్యం వచ్చింది నీకు?
బాబా, పిల్లలు పిల్లలు కొట్లాడతారు, మన కూడా ఉంటారు రేపు. మీరు పోగానే వాళ్ళు అట్లే ఉండరా, ఆడుకోరా?
ఇప్పుడు మేము అనుకుంటామమ్మా, కాదు మేము అనుకుంటాము.
అనుకుంటారు.
పొద్దుగాల ఇప్పుడు ఆడుతూనే ఉంటారు వాళ్ళు.
నా గద నేను అంటున్నావా?
ఇగో పిల్లలకు బుద్ధి చెప్పం, కోళ్ళకు బుద్ధి చెప్పము.
ఏ కాదు
మరి ఇప్పుడు
బుద్ధి చెప్పము
కాదేమో పిల్ల బావి కాడ విషయంలో ఏదో నువ్వు అను కొట్టమని చెప్పిండు.
మనం అనుకుంటే వాళ్ళు ఊడుకుంటారు. బాయి కనీసములే
అంటనా అని
ఇట్లయితే పెద్దగా అవుతుంది
అంతే.
చెప్పిందా?
అని చెప్పింది.
ఎవరు వాళ్ళ అమ్మ చెప్పిందా?
ఈమెనే చెప్పింది.
ఇప్పుడు కాస్త చెప్తా నేను చెప్పావా?
చెప్తేనే తోలితేనే అవుతుంది.
ఏ అవద్దాం
ఇంకా బుడ్డ పిల్లకి
ఇగో చెంపెట్లాడగా
తీయ అయితే
చెప్తావా?
చూడు, ఇగో
అబద్ధం.
మరి గీ పిల్ల చూడు ఎట్లయింది, ఇగో గీ పిల్ల చూడు, గీ
ఇక అయ్యో
చూడు,
పిల్ల ఎంత ఉన్నదో చెప్పావా?
రామా, మళ్ళీ
ఇంత పాప నేను
గీ పిల్ల ఎంత ఉన్నదావా?
జరైనాక ఆడుకుంటారు
ఒక్క దెబ్బ
ఏమన్నా
కాదవా
వేయలేదే,
మాట్లాడాదా? ఇది బుద్ధి అయినా
పిల్లలు.
నా పిల్లని ఒక్క దెబ్బ వేయలే, ఒక్క దెబ్బ కొట్టలే.
చెప్పే, నువ్వే చెప్పే. మళ్ళా గీ పిల్ల ఎంత ఉన్నదే, ఆ పిల్ల ఈ పిల్ల ఎంత ఉన్నదో చెప్పు.
మరి
చెప్పు,
ఈ పిల్ల చిన్నగా లేదా?
చిన్నగానే ఉన్నది కానీ చిన్నగానే ఉన్నది.
ఆ పిల్ల బుద్ధి నడిచింది కదా, గట్ల వస్తుంది చేసుకొని వస్తుంది నా ఆయనకి.
ఆ పిల్ల జర పెద్దగా ఉన్నది. అమ్మా ఆగో చేసుకో.
నువ్వు చెప్తే నా పిల్ల వచ్చి పిల్లని కొట్టింది.
ఏ పిల్ల వచ్చి చెప్పిందా?
అడుగు, చెప్పలే మీ అమ్మ? చెప్పలే,
చెప్పినాను బిడ్డ,
ఏ వాళ్ళు గూడు ఉంటారు మళ్ళీ. ఇక మీరు ఊకుండు రావా?
చెప్పలే, చెప్పు నాకు.
నేను చెప్పినానమ్మా, చెప్పినా బుజ్జి, నేను చెప్పినా.
ఏ మీరు ఊకుండు రావా? ఊకుండు రావా? ఏమి నోలి
నువ్వు వెయ్య
ఆ పిల్ల
పెట్టుకుంటారావా?
నుంచి బాగా వెయ్య నుంచి
ఏ
ఎందుకు ఎట్లెత్తది?
కొట్ట నుంచి బాగానే నువ్వు ఎట్లకేయలే కొట్టే.
బుద్ధి తక్కువ పిల్ల అయితే గంతన పిల్ల.
గట్లా.
నిన్ను ఊమంటే ఆమె అంటే నేను కొట్టినా.
నీ కొట్టుడు పాడు కానీ ఏమనంటే పిల్లవు నువ్వు.
నా పిల్ల నువ్వు పెద్దగా ఉన్నావు, నా పిల్ల చిన్నగా ఉన్నది.
నువ్వు పిల్లవు, ఏమనంటే నువ్వు పిల్లవు.
పిల్లవు ఆ పిల్ల చిన్నగా లేదా? ఈ పిల్ల పెద్ద వచ్చేదాని ఉన్నది.
ఎవరు చిన్నగా పెద్దగా సంబంధం కాదు. ఏ ఏమని చెప్పినావు నువ్వు?
అరే పిల్ల నేనే ఇవ్వని చెప్తా, ఆమె నా బిడ్డ నేను ఇవ్వని చెప్పిందా? అవునా?
ఏ గట్టి కుట్టరా కుట్టరా
చెప్పలేదావా? మీరు ఇక ఇద్దరు పెద్దలు కావడం పెట్టుకుంటే మంచిగా ఉన్నది. న్యాయం కాదు అది,
ఏమో కుట్టరా కుట్టరా
బాయికాడ కుట్టరా.
న్యాయం కాదు,
కుట్టరా బాయి కాడ నీ కాడ
ఏ కాదే, ఏ
అసలు న్యాయం కాదు.
నీకే ఉండే, నా కాడ నాకే ఉండే.
ఎల్లిగడ్డ పెట్టినాం. ఆ ఎల్లిగడ్డ పెడితే ఇలా అన్ని కోళ్ళు వస్తే అవినాయే. కోళ్ళు వస్తే అవితే నేను తింటానా?
తిట్టుకున్నచ్చు గాదికి ఇది కుట్ర
తిడితే కాదే నా పిల్లను, నా పిల్లలు
బాబా నాది
కాదవ్వా.
చెప్పింది, నా పిల్లలు కొట్టమని చెప్పింది.
ఒకటే కోడి ఉన్నది లోకం మీద, నా రెండే కోళ్ళు
ఏ
ఆ కోళ్ళు పాడుగాను
ఉన్నాయి లోకం మీద, లక్షల కోట్ల కోళ్ళు ఉన్నాయి.
ఉన్నాయి.
శలాంపురిలో రాజింది కోళ్ళను.
ఓ ఇసం పెట్టిందో అన్నాడు, ఆ కోళ్ళ చంపిందో అన్నాడు. నీ కళ్ళల్లో మానవాడ దుమ్మవాడ అని అన్నా నేను అండ అని నా చెప్పేది.
అంటాం అనుకుంటాం కదా.
కోడి ఉన్నదానికి రేషం
కోళ్ళదేంది,
కోడి చంపేటోళ్ళు ఉన్నారా
ఉండద్దు,
కోళ్ళ దానికి రేషం కాదు, కోళ్ళ దానికి పంచాదే ఉండదు.
కదా చెప్పేది. కోళ్ళ
కోడి ఉన్నదానికి రేషం అస్సలు వద్దు.
కనుక కోళ్ళు వాళ్ళకు రేషం కాదు.
అరే రామ, కోళ్ళకు మంది పెట్టి చంపేం కదా,
ఏ దానికి పట్టుకుంటారు కానీ ఆమె పెట్టిందో.
ఆ మందు ఎవరు పెట్టరు, మందు ఎవరు పెట్టరు, మందు పెట్టరు.
ఎందుకంటే సమూహంలో కలవలే. పెట్టినావు నువ్వే, నువ్వే పెట్టినావు.
కానీ సాదుకున్న వాళ్ళు తిడితే పడాలి.
తిడతారు, ఎందుకు పెడతారు, ఎందుకు తిడతారు?
ఏ కోడికి రేషం
లోకంలో చేస్తలేరా? ఎవరు
ఎట్లా
పడద్దు కానీ తిట్టద్దు.
చేస్తలేరా?
కోడికి ఎంత దెబ్బ తాకింది చూడు.
నేనే చేస్తానా భూమి మీద
ఇగో ఇగో చిన్న
మత్తుగా తాకింది కానీ పోరగాళ్ళు మళ్ళీ
లక్ష కోట్ల కోళ్ళు ఉన్నాయి.
దెబ్బ గింత దెబ్బ కొడుతుందా?
ఆడుకోరా, ఇప్పుడు ఆడుకోరా, జర అయినాక మళ్ళీ ఆడుకుంటారు.
గీ పిల్లని చూడండి రావా, గీ పిల్లని చూడండి, గీ పైసి బిడ్డను చూడండి.
ఇక ఊకుండురి, ఇక ఊకుండురి, ఇక ఊకుండు.
ఈ బిడ్డ ఎంత ఉన్నదో పైసి గుడ్డు.
అయితే ఏ పిల్లలు పిల్లలు కొట్టుకుంటారు.
ఈ బిడ్డ చిగురాలు పెరిగింది.
నీ పిల్ల పెద్దగా ఉన్నది. చిగురు పెరిగితే ఈ పిల్ల ఆ పిల్ల ఒక పడబెట్టావు.
ఒక్క పని మాట ఆడత్తేరా.
ఆడ తేడైనా పిల్లని కొట్టి చంపుతుందా?
మరి నా పిల్లని కొడుతుందా?
నీ పిల్లని ఎందుకు కొట్టాయా బిడ్డ?
కొట్టలే.
మరి కొట్టడానికి పోకు ఊమంట అనొత్తలేదు.
ఇగో వాళ్ళకు ఆడుకుంటుంది అయినాక
ఊమంట ఊమంట
కదా బిడ్డ నేను కొట్టింది కదా, కావాల్చుకునే
ఇప్పుడు ఏదో
కొట్టినా అది కొట్టినా బిడ్డ.
కొట్టింది, కావాల్చుకునే కొట్టింది.
నువ్వు ఓసి బిడ్డ కావాల్సుకొని కొడతారా? ఇది వాళ్ళ
మీ బాబా మీ నాయనమ్మ చెప్పింది కదా కొట్టమని చెప్పింది, నా పిల్లని కొట్టమని
చెప్పిందా నీకు? చెప్పిందా? చెప్పేది
ఏ వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు
చెప్పింది.
ఉల్టా మాటలు
కూడా ఉంటారు.
ఏ చీర మాట్లాడాలి,
మాట్లాడకు నువ్వు. అన్ని ఉల్టా మాటలే మాట్లాడి కింద మీద ఎత్తది, మీద కింద ఎత్తది. ఇక నేనేం చేయాలవ్వా?
ఏం చేసేది నువ్వు నన్ను?
ఏం నెత్తి
నా నీ తవ్వు ఎంత?
కొడతానా? కొట్టి మిగులుతారా? నువ్వు ఏంది? నువ్వు పిల్లని పిల్ల ఎంత కదా గారం, నా పిల్లల గారం లేదా? లాభం మాట్లాడతావు, సంపుతారా? ఎవరు?
లంచం ఉండా, మంచిగా మాట్లాడు, మర్యాద.
మంచిగా మాట్లాడు నువ్వు.
ఏయ్ బద్మాషానా,
ఏ పిల్లల దవడానికి ఏందవ్వా?
ఏమంటావు?
దానా, ఏయ్
పడతావు ఏమనుకున్నావా?
ఊకుంటున్నావా?
మంచిగా మాట్లాడు చెప్తా,
అయ్యో
అనుకున్నావా? ఏమనుకున్నావు బిడ్డ?
చెప్తా, దొంగ ముండా.
నీ ముఖం పాడు. నువ్వే దొంగ నువ్వే బద్మాసివి.
పోరుకు చెప్పింది, పోరుకు చెప్పింది, పోరుకు చెప్పింది.
పోరేం తెలిసి వస్తాను మేము పసుపు అయ్యారు పుత్త అంత బిడ్డ నా బిడ్డ.
అయితే
ఆగో
పిల్లలు పిల్లలు ముద్దుగా ఆడుకోవచ్చు. ఎంత సంబరంగా ఉన్నారో చూడు, ఎంతో లొలి పెట్టుకున్నారవ్వ పిల్లలు చేయంగా. పిల్లలు చేయంగా మత్తు లొలి పెట్టుకున్నారు. అబ్బా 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 సూత్రాందేవా మీరు కొట్లాడుతురు కదా అవ్వా.
బాబా ఇగో నేను ఎదురుతో పని లేదే బాబా.
పిల్లలు చూడు ముద్దుగా ఆడుకుంటారు, బంగారం వాళ్ళు ఆడుకుంటారు.
మీదికి ఎవరికి వచ్చానా?
ఆగో గట్ల ఆడతాను చూడు, అలా ఆడతాను.
మీదికి ఎవరికి వచ్చానా? కొట్టేందుకు వచ్చేసి చేయి పట్టి చెంప పట్టి ఇట్లా పట్టి అట్లా
పిల్లలు పిల్లలు ముద్దుగా
నన్ను
పట్టి.
ఆడుకుంటారు.
పొడిచిందే, నన్ను పొడిచిందా నన్ను అనుకున్నారు. ఇప్పుడు నిన్ను దాన్ని నన్ను దాన్ని ఆడుకుంటారు.
పొడిచింది కానీ ఎట్లా మంచిగా ఉన్నారు అసలు. సమాధానం పాడు, సమాధానం పాడు ఇక.
మరి ఆ పిల్లలు ఆడుకోరా? నేను ఆడుకోదంటున్నా?
సమాధానం పని ఉండాలి, తాత్పరం పని ఉండాలి.
నీకు తాటిపరం ఉంటుంది, సపయక మూసుకొని ఉంటివాడే.
ఆగో గట్ల ఆడుకుంటారు. ఇలా మనం
నువ్వు సపయక మూసుకొని ఊకొని ఉంటివి.
ఇక
నిట్టురం
నేను
ఊకుండాలి, ఇక మీ
కావద్దు, నిట్టురం కావద్దు.
నువ్వు ఎట్లన్నావు?
నిట్టుగా మంచిగా ఉండుర్రి, మంచిగా ఉండుర్రి.
ఏ గిట్లా
ఏ పిల్లలకు జాడం కాదు, మంచిగా ఉండుర్రి, ఇక
అరే జాడబెట్ట
పిల్లలతో ఏంటి, పిల్లలతో ఏం లేదు ఇవ్వకుండా. ఆగో పిల్లలు గట్లా ఆడుకుంటారు మంచిగా.
సమైక్య పాడు రాగా పిల్లలు చూడు ముద్దుగా ఆడుకుంటారు.
ఆగో ఎంత ముద్దుగా ఆడుకుంటారు.
గట్లా ఆడుకుంటారు అని తనలో కన్నా బుద్ధి ఉండాలి, మనకన్నా బుద్ధి ఉండాలి.
మనకు నీకు బుద్ధి లేదు.
సరే సరే లే
అగ చూస్తున్నావా? మళ్ళా గట్ల మాట్లాడితే కోపం రాదావా మళ్ళా నాకు?
ఏమో ఆట లేనే లేదు ఇక.
నా పిల్ల పుత్తమంత పిల్ల పిల్ల ఆ పోల ఏమన్నది?
ఆగో
ఆడుకొని పోతే గంతెత్తి పిల్ల కొడితే నాకేమనిపించదా?
ఏ సరే
అవ్వ
నా పిల్లని కొడితే
సమాధానం
చెప్పుండ్రవ్వ.
నాకేం అనిపించదా?
పడాలి మీరు.
అంతే. ఇక బాధ పెట్టుకోవద్దు, ఇక ఆడుతుండ్రు, మనం అంత వేస్ట్.
ఏమంటున్నావు ఇక?
వాళ్ళు మంచిగా ఆడుకుంటారు.
ఆడుకోనవ్వ, నేను ఆడుకోని వద్దంటలేను, వాళ్ళు గూడు ఉండంగా వద్దంటలేను. పిల్ల చిన్నది, ఇయ్యాలు ఊకుంటే రేపు కొట్టకుంటుంది నా పిల్లను. నన్ను ఓసిదా నీ పిల్ల?
నా పిల్ల పెద్దది వయసుదా?
నా పిల్ల చిన్నది.
చిన్నది 10 ఏళ్ళదా?
ఏం కత్తిండ్రా ఇక మళ్ళీ ఆడుకుంటారు.
నా పిల్ల 5 ఏళ్ళ పిల్ల, నీ పిల్ల 10 ఏళ్ళ 12 ఏళ్ళ పిల్ల,
కాదు కాదు, 7 ఏళ్ళ పోరి.
7 ఏళ్ళ పోరి.
పెరిగింది చిగురోలే.
అయితే అది ఎవరి పిల్ల వాళ్ళకే బాబా, నా పిల్ల నాకే బాబా, నీ పిల్ల నీకే బాబా.
ఆడుకుంటారు అట్లా. ఇగో ఉల్తురు పడద్దు, ఉల్తురు పడద్దు, ఆడతారు. మనం ఆడుకుంటాం, కూడుంటాం.
ఇట్లా అలా ఆడుకుందాం.
ఇప్పుడు చూసి ఊకోపోతే ఉరుకొత్తి నువ్వు
అయిపోయి మళ్ళీ కూడా ఉండ్రి.
మంచిగా కూడా ఉన్నారు.
ఇవ్వాలి బిడ్డ.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Thank you.
Thank you, thank you.
Thank you.
పేరు చెప్పండి.
పేరు చెప్పు, పేరు చెప్పు.
పేరు చెప్పు.
నా పేరు మల్లవ్వ, మాది మిట్టపల్లి. నా
నా పేరు మైథిలి.
నా పేరు నరసవ్వ, మాది మిట్టపల్లి.
నా పేరు లచ్చవ్వ, మాది మిట్టపల్లి. మేము బాకి లచ్చవ్వ నేను.
నా పేరు వేదక్షరి.